ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము టమాటో మసాలా చేసుకుందామా? అది బిర్యానీలో కానీ బగారా బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? మనము టమాటా మసాలాకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. అయితే టమాటా మసాలాకి మసాలా దేనికైనా పచ్చి కొబ్బరి బాగుంటుంది, అందుకని నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను ఎస్పెషల్లీ. నేను స్టవ్ మీద పాన్ పెట్టుకున్నానండి. పాన్ వేడెక్కింది. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. హోల్ మసాలా తీసుకుందాం. అది కొంచెం కొంచెం రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఇలాచి, సమ్ స్పైసెస్ కొంచెం ఫ్రై అవ్వగానే ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్ అవ్వగానే అందులో మనము ఉప్పు కారం వేసుకోవాలి. అలానే సాల్ట్, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, అలానే పసుపు. ఇవి ఒకసారి కలుపుకుందాం. స్టవ్ ఆపేద్దాం. ఇది చల్లగా అయినాక మిక్సీలో వేసుకుందాం. సిజార్ తీసుకొని ఇందులో రోస్టెడ్ పల్లీలు, అలానే నానబెట్టిన బాదం ఒక పది పన్నెండు తీసుకుంటే సరిపోతుంది. అలానే పచ్చి కొబ్బరి, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం తరిగిన కొత్తిమీర, కొంచెం జీలకర్ర మెంతుల పొడి. ఇది ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. కొంచెం ఇలా బరకగా మిక్సీ అయింది కదా. ఇప్పుడు మనం ఉల్లి ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా ఇందులో వేసుకుందాం. ఈ మిక్సీలో ఈ ఉల్లిపాయలు కూడా మనం మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి కొంచెం లూజ్గా. మళ్ళీ ఇదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం సాజీర వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. మనం టమాటోస్ తీసుకుందాం. చిన్న చిన్న టమాటోస్ అయితే బాగుంటాయి టమాటా మసాలాకి. మూత పెట్టేసుకుందాం. ఒక రెండు నిమిషాల తర్వాత టమాటాలు మంచి మగ్గుతాయి, ఇట్లా పగిలిపోతాయి అన్నమాట. టమాటాలు ఇట్లా ఆయిల్లో ఫ్రై అయింది. ఒకసారి ఇలా కలుపుకుందాము. ఇట్లా ఎగ్ ఫ్రై అయినట్టుగా ఫ్రై చేసుకుందాము. ఇవి నాటు టమాటాలు, మంచి పులుపు ఉన్నాయి. టమాటాస్ అట్లా పగిలే వరకు మనం అలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న గ్రేవీ మొత్తం ఇందులో పోసేసుకోవాలి. కొంచెం మిక్సీ జార్ కూడా వాటర్లో ఇట్లా కడిగేసి వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఈ టమాటా మసాలా కూడా లూజ్ కావాలి కదా.
ఒకసారి మనము ఈ కన్సిస్టెన్సీ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ చల్లగైనాక బిర్యానీలకి బగారాలకి చాలా బాగుంటుంది ఇది. మనం సాల్ట్ చెక్ చేసుకున్నాం, కొంచెం సాల్ట్ అవసరం, కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలానే కొంచెం షుగర్, ఒక నాలుగైదు పలుకులు షుగర్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు కొంచెం ఉడకనిద్దాం, ఒక పొంగు వచ్చే వరకు. కొంచెం ఒకసారి ఇలా ఉడకగానే స్టవ్ ఆఫ్ వేసుకోవాలి, అంతే. వేడి వేడిగా టమాటో మసాలా రెడీ అండి. ఇది బిర్యానీలోకి కానీ పులావ్లోకి కానీ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.